ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఇందులో ఇశ్రాయేలు, యూదా వారి యొక్క పాపము, దానివల్ల వారికి కలిగినటువంటి శ్రమ, ఇవి మనం చూస్తాం. మొదటి ఆరు వచనాల్లో ఇశ్రాయేలు ఏలికలు చేసిన పాపం మనం చూసాం. ఏడవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు యూదా యొక్క యాజకులు, ప్రవక్తలు చేసినటువంటి పాపం మనం చూస్తాం. ఏడవ వచనం, అయితే వీరును ద్రాక్షారసం వలన సొక్కి సోలుదురు, మద్యము వలన తత్తరపడుదురు. యాజకులేమి ప్రవక్తలేమి అందరూ మద్యము వలన సొక్కి సోలుదురు. ద్రాక్షారసము వారిని మృంగివేయుచున్నది, మద్యము వలన తత్తరపడుచున్నారు. దర్శనము కలుగునప్పుడు సోలుదురు, తీర్పు తీర్చు కాలమున తత్తరపడుదురు. ద్రాక్షారసము వలన సొక్కి సోలుదురు, మద్యము వలన తత్తరపడుదురు. ఇక్కడ యాజకులు, ప్రవక్తలు అందరూ మార్గము తప్పి తిరుగుతూ ఉన్నారు. వెర్రివారయ్యారు, వెక్కిరింతల పాలయ్యారు, జ్ఞానము లేని వారైపోయారు. మద్యముతో వారి మతి చెడిపోయింది. ఎవరు వీళ్ళు? యాజకులు, ప్రవక్తలు. సామెతల గ్రంథకర్త అంటాడు ఇరవయో అధ్యాయం మొదటి వచనంలో, ద్రాక్షారసము వెక్కిరింతల పాలు చేస్తుంది అంటాడు. మద్యము అల్లరిని పుట్టిస్తుంది, దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారైపోతారు. మద్యముతో మతి చెడిపోద్దనమాట. ద్రాక్షారసము పానము చేయుట వలన మద్యపానము చేత మతి చెడిపోద్ది అంటాడు హోషియా గ్రంథంలో నాలుగు పదకొండులో. కాబట్టి యాజకులు, ప్రవక్తలు ఇలాంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు.
మరి దేవాలయానికి వెళుతూ దేవుని పరిచర్య చేస్తూ దేవుని మందిరంలో సేవ చేసేటువంటి లేవీయులు, యాజకులు మరి మత్తుగా ఉండడం, సొక్కి సోలడం, మతి చెడిపోవడం, జ్ఞానం లేని వాళ్ళు అవ్వడం, వెర్రివారవడం, దాని ద్వారా దేవుని కార్యానికి, దేవుని పరిశుద్ధతకు భంగం కలుగుతుంది. లేవీకాండం పదవ అధ్యాయం చూస్తే ఈ పదవ అధ్యాయంలో ఒక సంఘటన జరిగింది. అహరోను కుమారులైనటువంటి నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులు తీసుకుని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తెచ్చారు. వారు మత్తిల్లి మతి చెడి మార్గము తప్పి దేవుడు వద్దన్న పని, దేవుడికి ఇష్టం కాని, దేవుడు చెప్పినట్టుగా చేయని పని చేశారు. ఆయన ఏం చెప్పాడో అది మర్చిపోయారు, మతి చెడింది వాళ్ళకి. ఆయన వాక్యానుసారంగా, ఆయన ఆజ్ఞానుసారంగా వాళ్ళు ఉండలేరు. అందుకే మరణించారు మరణించారు. అందుకే ఎనిమిది తొమ్మిది వచనాల్లో మోషే గారు అహరోనుతో చెప్తారు ఏమనంటే, మీరు ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండానట్లు నీవును నీ కుమారులను ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకూడదు అంటాడు. యెహెజ్కేలు గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, లోపలి ఆవరణంలో చొచ్చునప్పుడు ఏ యాజకుడును ద్రాక్షారసము పానము చేయకూడదు. నాదాబు అబీహులు అలాగే చేశారు, మరణించారు. అందుకే సొలొమోను తల్లి ఆయనకు నేర్పుతా ఉంది, సొలొమోనుతో అంటా ఉంది. అతని తల్లి అతనికి ఉపదేశిస్తూ, అయ్యా, ద్రాక్షారసము త్రాగడం రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు, త్రాగిన ఎడల వారు కట్టడలను మరతురు, దీనులకందరికీ అన్యాయం చేస్తారు.
కాబట్టి మనం మత్తులమై ఉండడం అది మనకే కాదు, మన తోటి వారికి కూడా నష్టాన్ని కలగజేస్తుంది. ఇప్పుడు మనం మాదిరిగా ఉండాల్సినటువంటి మనమే మత్తులో ఉండకూడదు. మరి ఈ రోజుల్లో ఎంతోమంది మత్తులైపోయి తమ జీవితాల్ని, తమ కుటుంబాల్ని, తమ భవిష్యత్తును, తమ బిడ్డల భవిష్యత్తును నాశనం చేసుకుంటూ ఉన్నారు నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్త వహించాలి. మరి చాలామంది దానికి బానిసలవడం మనం చూస్తాం, బానిసలవడం. ఇంకా ఎనిమిదో వచనం చూస్తే మన భాగంలో, వారి భోజనపు బల్లలన్నీ వాంతితోనూ కల్మషముతోనూ నిండి ఉన్నవి, అవి లేని చోటు లేదు. వారి భోజనపు బల్లలన్నీ కూడా ఎలా ఉన్నాయంట? వాంతితో కల్మషములతో నిండిపోయింది. అసలు అవి లేని చోటు అంటూ లేదంటున్నాడు. అంటే ఇది అంత అసహ్యమైనటువంటి పరిస్థితి చూడండి. ఈ రోజుల్లో కూడా మరి ద్రాక్షారసమనే కాదు, కొన్ని మత్తుల్లో మానవుడు మునిగిపోతా ఉన్నాడు. కొన్ని రకాలైన మత్తులు. మత్తు అంటే ఏంటి? ఏదైనా అధికంగా ప్రేమిస్తూ దానిలోనే మునిగి తేలడాన్ని మత్తు అంటారు. ఈ రోజుల్లో అందరూ కూడా సెల్ ఫోన్ అనే మత్తులో పడిపోయారు. అది లేకపోతే జీవితం లేదు అన్నట్టు. అసహ్యకరమైన, అసభ్యకరమైన, మన కాలాన్ని హరించేటువంటి విషయాలు అందులో ఉన్నాయి. ఉపయోగకరమైనవి ఉన్నాయి, ఉపయోగకరమైనవి ఉన్నాయి. అది ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకుంటే మంచిది. కానీ దాన్ని దాని మత్తులో పడి అందులోంచి వెలుపలకు రాలేనటువంటి స్థితి కలుగుతూ ఉంది. ఇలాంటి మత్తు చూడండి, కొంతమంది వ్యసనాలకు బానిసలైపోతారు. అందులోంచి వాళ్ళు విడుదల పొందలేరు. అది వాళ్ళ సమయాన్ని వేస్ట్ చేస్తుంది, వారు చేయాల్సిన పనులను వాయిదా వేసేటట్టు చేస్తుంది, జరగాల్సినటువంటి స్థితిని మార్చేస్తుంది. ఇది కూడా మత్తు లాంటిదే.
కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, వాక్యం వినేటప్పుడు కూడా చాలామంది వాక్యం వినరు ఈ రోజుల్లో. ఈ రోజుల్లో ప్రజలు ఎందుకు వస్తున్నారు మందిరానికంటే ఏదో రావాలి కాబట్టి వస్తున్నారు. దేవుని యందు ఏదో భయం ఉన్నట్లుగా ఉంటున్నారు. ఆనాడు యూదులు చేసినట్టే మనం కూడా చేస్తున్నాం. మనం దేవుని మీద ఏదో పెద్ద ప్రేమ ఉన్నట్టు, ఆయన మాటలు ఏం చెబుతాడా విందాం అన్నట్లు రావట్లేదు. కానీ ఏదో వెళ్ళాలి కాబట్టి, కనబడాలి కాబట్టి అలాగా వస్తున్నాం. కానీ ఐహిక విచారాలతోనే మునిగిపోతాం. దేవుని వాక్యం పైన అంత శ్రద్ధ మనకు కనపడట్లేదు. ఏదో నామకార్థంగా ఆచారంగా చేస్తున్నాం. లోక సంబంధమైనటువంటి మత్తులో శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబం, లోకాశలు, మనుజాశలు అనేటువంటి మత్తులో మనం మునిగిపోయి ఉన్నాం. ఆనాడు ఆ ఏలికలే కాదు, ఆ పెద్దలే కాదు, ఆ యాజకులు ప్రవక్తలే కాదు, ఈనాటి దినంలో మనం కూడా ఆ రీతిగానే ఉన్నాం. చూడండి, మత్తు వల్ల ఆ ఎక్కువ త్రాగినోడు ఏం చేస్తాడు? వాంతులు చేసుకుంటాడు. వాంతులు చేసుకుంటాడు. మత్తు వల్ల అనేక అనర్థాలు. అందుకే దాన్ని పేతురు గారు ఒక మాట అంటాడు. సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం తీస్తే పదకొండవ వచనం, తన మూఢతను మరలా కనుపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు అంటాడు. తన మూఢతను మరల మరల కనుపరచు మూర్ఖుడు, మూర్ఖత్వం అన్నమాట. పేతురు గారు తన రెండవ పత్రికలో అంటాడు, రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్టు అని నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించాను. అంటే ఎలాంటి వాళ్ళు అంటే వీళ్ళు అన్నీ తెలుసు వీళ్ళకి, నీతి మార్గాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకొని పరిశుద్ధమైన ఆజ్ఞలను ఒకప్పుడు ఆచరించి ఆ మార్గం నుంచి తొలగిపోయారు. నేటి దినాల్లో విశ్వాసుల పరిస్థితి అలాగే ఉంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదో నటిస్తున్నారంతే. లోక సంబంధమైనటువంటి ఈ మత్తులో మునిగిపోయారు. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్త పడాల్సిన ఆవశ్యకత ఉంది. ఇక తొమ్మిది పది వచనాలు మనం చూస్తే, తొమ్మిది పది వచనాలు, వాడు ఎవరికి విద్య నేర్పును, ఎవరికి వర్తమానం తెలియజేయను? తల్లిపాలు విడిచిన వారికా, చన్ను విడిచిన వారికా? ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రము, సూత్రం వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట చెప్పుచున్నాడని వారు అనుకుందురు. అంటే ఆనాటి అపహాసకులు ప్రవక్తల ప్రవచనాలను నిరాకరించి అపహసిస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఎవరికి రా వాడు నేర్పించేది, మాకా పసిపిల్లలకా? ఎవరికి చెప్తున్నాడు వీడు? ఆ పిల్లలకి చెప్పమని వెళ్ళి, మాకు చెప్తాడేంటి? ఆ చిన్న చిన్నపిల్లలకు చెప్పమను, తెలియని వాళ్ళకి చెప్పమను, మాకు చెప్తాడేంటి అని చెప్పి వాళ్ళు అపహసించారు. అంటే వాళ్ళ గర్వం వల్ల, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వారు విననల్లకున్నారు. వారి గర్వం, వారి నిర్లక్ష్యం వల్ల వాళ్ళు విననల్లకున్నారు. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం, సారీ అండి, ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం. విందురని నేను ఎవరితో మాట్లాడేదను? ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సు స్థిరపరుచుకొనరు గనుక వినలేకపోయారు. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దానిని తృణీకరింతురు. వింటారని నేను ఎవరితో మాట్లాడను? నేను ఎవరికి సాక్ష్యం ఇవ్వను? వారు వినడానికి తమ మనస్సును సిద్ధపరచుకోరు కాబట్టి వినలేకపోయారు. వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దాన్ని తృణీకరింతురు అంటున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలవబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. యూదులకు ఆటంకంగా, అన్యజనులకు వెర్రితనంగా ఉన్నాడు. ప్రకటిస్తున్నారు సువార్త, కానీ వాళ్ళు వింటలేదు.
ప్రవక్త సత్యాలు వారికి వచనం వెంబడి వచనం వారికి బోధిస్తూ ఉంటే వారు అపహసిస్తూ ఉన్నారు. వారు అపహసిస్తూ ఉన్నారు. ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం, సూత్రం వెంబడి సూత్రం, కొంత ఇచ్చట కొంత అచ్చట చెప్పుచున్నాడని వారు అనుకుంటున్నారు. అక్కడ అలా చెప్పాడు, ఇక్కడ ఎలా చెప్పాడు, అక్కడేమో అలా మాట్లాడాడు, అక్కడ నా గురించి చెప్పాడు, ఇక్కడ నా గురించి, ఇలాగా ఎవరి గురించి చెప్తారు? ఇలా ఏంటి వీళ్ళు చెప్పేది? వీళ్ళు చెప్పేది మేము ఎందుకు వినాలి? ఈ రోజుల్లో లేరా అలాంటి వాళ్ళు? నా గురించే చెప్పారు, నన్ను ఉద్దేశించే చెప్పారని బాధ పెట్టుకునే వాళ్ళు లేరా? అపహసించే వాళ్ళు లేరా? తృణీకరించే వాళ్ళు లేరా? పేర్లు పెట్టేవాళ్ళు లేరా? వ్యతిరేకించే వాళ్ళు లేరా? విన్నట్టుగానే నటిస్తూ అనుసరించకుండా ఉన్నవాళ్ళు లేరా? ఈ రోజుల్లో మాకేం చెప్పక్కర్లేదు, మాకంతా తెలుసు అన్నవాళ్ళు లేరా? ఉన్నారు. వారు అపహసిస్తూ ఉన్నారంట. ఎలాగ ప్రవక్త ప్రకటిస్తూ ఉంటే ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క సత్యం, దేవుని యొక్క ప్రవచనం, దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు వారికి విధించబోయేటువంటి శిక్షణ గురించి వారు లోబడాలని, వారు దేవుని వైపు తిరగాలని ప్రవక్త మాట్లాడుతూ ఉంటే, ఎన్నో వాక్యాలు సత్యాలు వారికి తెలియజేస్తూ ఉంటే వారు అపహసించారు. వారు అపహసించారు. హెబ్రీ పత్రికలో అంటాడు కదా పౌలు గారు, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి, కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చింది. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తెలగ తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. వయస్సు వచ్చిన వారి అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. కాలాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఎలా ఉండాలంట? బోధకులుగా ఉండాలి. కానీ దేవోక్తులలో మొదటి మూల పాఠాలని ఒకడు వారికి మరలా బోధించవలసి వచ్చింది. ఆయన అంటాడు, మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినగలవారు కాదు. అంటే ఇంకా పసిపిల్లలే మీరు, ఇంకా పసిపిల్లలుగానే ఉన్నారు.
బలమైన ఆహారం తినగలిగేటువంటి స్థితి మీకు ఇంకా కలగలేదు. పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. చూడండి, చాలామందికి వాక్యం వెరితనంగా ఉంటుంది, వాక్యం అర్థం చేసుకునేటువంటి ఆలోచన ఉండదు. ఇంకా పసిపిల్లలుగానే ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఎదగలేదు వాళ్ళు. మనం ఎదగాలి, వాక్య సత్యాలు గ్రహించాలి, వాక్యం యొక్క విలువను గుర్తించాలి. వాక్యం ఎంత విలువైందో, అది మన జీవితాలకు ఎంత మేలు చేస్తుందో, దేవుడు ప్రేమతో మనకు ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనం ఎంతో ప్రేమించేవారుగా ఉండాలి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని తలగడ కిందో, లేకపోతే తల మీదో, లేకపోతే గుండెల మీదో అలా పెట్టడానికి కాదు. ఇది మంత్రాల పుస్తకం కాదు. ఇందులో దేవుని మాటలు ఇమిడి ఉన్నాయి. దేవుడు తన వాక్కును నీకు నాకు వినిపింప చేస్తున్నాడు. ఆది నుండి కూడా ఆయన ఏది మానవుడికి చెప్పాలనుకున్నాడో అదే చెబుతున్నాడు. ఆది నుండి కూడా, ఆది నుండి కూడా, ఆది నుండి ఆయన ఏదైతే చెప్పాలని వర్తమానం చెబుతున్నాడో అది అందరికీ చెబుతున్నాడు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఒకే విషయాన్ని ప్రభు బోధిస్తూ వచ్చాడు. ఆయన మెసేజ్లో మార్పు లేదు. ఆ కాలం నుంచి ఈ కాలం వరకు, ఇక జరగబోయే కాలం వరకు కూడా అన్ని కాలాల వాళ్ళకి సరిపడా సరి అయిన వారికి మేలు కలగజేయు వాక్య సత్యాలను ఆయన తెలియజేస్తూ వచ్చాడు. అన్ని కాలాల్లోనూ, ఈ కాలంలో ఉన్న నీతో నాతో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆయన మాటలు పెడచెవిని పెడితే మనం సత్యాన్ని నేర్చుకోలేం, ఇంకా పసిపిల్లలుగానే మిగిలిపోతాం. దేవునిలో భక్తిలో విశ్వాసంలో మనం ఎదగలేం. కాబట్టి వాక్య సత్యాల విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలి. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల కోసమే మన ప్రయాస అంతా కూడా. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు తిందాం, త్రాగుదాం, ధరించుకుందాం, సంపాదించుకుందాం, ఇదే చూస్తున్నాం తప్ప, అరే ఆధ్యాత్మిక జీవితం కొరకు దేవుడు నాకు ఇచ్చిన ఆత్మకు ఆయన ఇచ్చిన రక్షణను బట్టి ఆయన స్తుతిద్దామని, ఆయన రక్షణను మనం అనుభవిద్దాం, కొనసాగిద్దాం, పొందుకుందాం.
రాబోయే లోకంలో ప్రభు కొరకు మనం ఏం చేసాం? ప్రభు బిడ్డల కొరకు మనం ఏం చేస్తున్నాం? ఈ సత్యాన్ని తెలుసుకున్న నేను నా తోటి వారికి తెలియపరుస్తున్నాను లేదా? ఎంతోమంది చూడండి నశించిపోతున్నారు మన చుట్టూ ఉన్నవారు. వాళ్ళకి సత్యం తెలియదు. నమ్ముకున్న వాళ్ళకే దేవుని సత్యం పూర్తిగా తెలియదు. మరి సత్యం పూర్తిగా తెలియనప్పుడు తెలియజేసేటప్పుడు మనం ఏం చేయాలి? దాని పట్ల శ్రద్ధ వహించాలి. ఏదో ఆదివారం వెళ్ళి ఒక గంట సేపు కూర్చుని, ఒక గంట రెండు గంటలు కూర్చుని వచ్చేసి, లేకపోతే మధ్యలో ఏదైనా ఒకటి రెండు రోజులు వెళ్ళి కూర్చుని వచ్చేస్తే అది భక్తి అనుకుంటున్నాం. ఏదో నామకార్థంగా వెళ్తున్నాం అంతే. ఏమి నేర్చుకుంటున్నాం మనం వాక్యంలో? వాక్య సత్యాలు బోధించేటప్పుడు మనం నేర్చుకోవాలి. అనేకమైన సంగతులు ఉన్నాయి పరిశుద్ధ గ్రంథంలో. నిన్ను గూర్చి నన్ను గూర్చినటువంటి సంగతులన్నీ ఇందులో ఉన్నాయి. దేవుని గూర్చిన సంగతులు ఉన్నాయి, నిన్ను నన్ను గూర్చినటువంటి సంగతులు కూడా ఇందులో ఉన్నాయి. నువ్వు దాని మీద దృష్టి పెడితే, దాని మీద నీ దృష్టిని కేంద్రీకరిస్తే, ఆయన మాటలు నిర్లక్ష్యపరచకుండా, పెడచెవిని పెట్టకుండా వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకుంటూ ఉంటే రాబోయే ఆలోకంలో మనం ప్రభుతో పాటు కలిసి ఆనందించి సంతోషించగలం. కాబట్టి అపహసిస్తున్నారంట వాళ్ళు. ప్రవక్తల ప్రవచనాలు నిరాకరించారు. ఎవరికి రా నేర్పుతున్నాడు వీడు? మాకా లేకపోతే చిన్న చిన్నపిల్లలకా? వాళ్ళకి చెప్పమను, చిన్నపిల్లలకి చెప్పమను, పాలు తాగే వాళ్ళకి చెప్పమను. మాకు చెప్తాడంటే మేము సీనియర్స్ అన్నట్టు, మాకు అన్నీ తెలుసు అన్నట్టు. వాళ్ళ గర్వం ద్వారా, నిర్లక్ష్యం ద్వారా విననొల్లకున్నారు. ఈనాటి దినాల్లో కూడా అంతేనండి. నేటి దినాల్లో విశ్వాసులు కూడా గర్వం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఏం చెప్తారు, ఏం ఏమి నేర్చుకుంటాం అక్కడికి వెళ్ళి, మాకు ఎందుకంట, మాకు బోల్డు పనులు ఉన్నాయి, మేము సంపాదించుకోవద్దా, మేము ఇవన్నీ చే ఎవడు ఎవడు చేసుకోవద్దు అన్నాడు? సంపాదించుకో. అదే సమయంలో ఆధ్యాత్మిక జీవితాన్ని కూడా విలువ నువ్వు. అసలు నిన్ను బ్రతికించేది ఇది దైవభక్తి. ఇప్పుడు జీవించడానికి, రాబో ఆ కాలంలో నీకు మేలు జరగడానికి ఉపయోగపడుద్ది దైవభక్తి. ఆ దైవభక్తిని సార్థకం చేసుకో. అప్పుడు నీ భవిష్యత్తు బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది, నీ కుటుంబం ఆశీర్వాదం పొందుతుంది, నీ బిడ్డల ఆశీర్వాదం పొందుతారు. దేవునికి విలువ లేకుండా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆత్మకు, ఆత్మ ఎంతో విలువైందని నువ్వు గుర్తించకుండా వెధవ శరీరం, ఈ డెబ్బై ఎనభై సంవత్సరాలు జీవించే ఈ శరీరం కోసం, ఈ పొట్ట కోసం, ఈ శరీరం ఈ లోకంలో కలిగేటువంటి ఘనత వైభవాల కోసం వెంపర్లాడుతూ దేవుని నిర్లక్ష్యపెడుతున్నావే.
దేవుని కార్యాలను నిర్లక్ష్య పెడుతున్నావే? లోక సంబంధమైన వాటిని ఆశించి దేవుని పని పాడు చేస్తున్నావే? ఘనతలు కోరుకుని, పెత్తనాలు కోరుకుని జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకుంటున్నావే? ఆధ్యాత్మిక విలువలను కోల్పోతున్నావే? లోక సంబంధమైన వాటి మీద ఎంతసేపు మన ధ్యాసను కలిగి ఉంటున్నాం మనం? గుర్తించండి, వాళ్ళు కూడా అలాగే చేశారు. ఆనాటి అపహాసకులు ప్రవక్తల ప్రవచనాలు విని నిరాకరించి అపహసించి, ఎవడికిరా విద్య నేర్పుతున్నాడు వీడు, మాకా పసిపిల్లలకా? అదిగో వాళ్ళకి చెప్పమను, ఆ పాలు విడిచిన వారికి చెప్పమను, మాకు చెప్తాడేంటి అని నిర్లక్ష్య పెట్టారు. అందుకే దేశం మీదకి శిక్ష వచ్చినప్పుడు తప్పించుకోలేకపోయారు. నిర్లక్ష్య పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి శిక్షను తప్పించుకోలేనటువంటి దుస్థితులకు వెళ్ళిపోయారు. నేటి మన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి మళ్ళీ మనం పరీక్షించుకుందాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.